ముందుగా అందరికీ నమస్కారం. ఈ వీడియో పచ్చడి మరియు పప్పు గురించి. వంటలంటే ఇష్టం లేని వారుండరు. అందులోనూ తెలుగువారి వంటకాలంటే ఎంత మక్కువో చెప్పనక్కర్లేదు. అలాంటి అద్భుతమైన రుచుల్లో మొదటి స్థానంలో ఉంటుంది పచ్చడి. పచ్చడి అంటే గుర్తుకొచ్చేది మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టొమాటో పచ్చడి, ఇలా చాలా రకాలు. ఇప్పుడు నేను తీసుకొచ్చిందంటే నిమ్మకాయ పచ్చడి అండ్ మామిడికాయ పచ్చడి. ఇలా ఏ పచ్చడి అయినా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది. ఒక్కో పచ్చడికి ఒక్కో ప్రత్యేకత. పచ్చడికి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏమైనా ఉందంటే అది పప్పే.
ముఖ్యంగా ముద్దపప్పు ఆవకాయ నెయ్యితో కలిపి తింటే ఆ రుచే వేరు.
నెయ్యి వేసి తింటే కలిగే సంతృప్తి అంతా ఇంత కాదు. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. తెలుగువారికి పప్పు అన్నం అనేది కేవలం భోజనం మాత్రమే కాదు, ఒక భావోద్వేగం. పచ్చడి గురించి నేను చెప్పిన మాటలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.